Hello friends, good evening. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్తో నేను పకోడీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ నేను ఏ స్టైల్లో చేస్తానని మీకు కూడా చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ముందుగా కాలీఫ్లవర్ని అయితే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం వాటరు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కాలీఫ్లవర్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే మనం శనగపిండి అది పెట్టుకుంటాం కదా, మళ్ళీ లోపల పైన ఉడికిపోయి లోపల ఉడకదనమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడకబెట్టుకోమనుకోండి, మనకి బజ్జీ అనేది అదే సారీ పకోడీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చాకుతో చూపిస్తున్నాను, అంత సాఫ్ట్ అయితే మీకు సరిపోద్ది అనమాట. అలా సరిపోద్దండి. చూడండి, ఇలా సరిపోద్ది అనమాట. ఇక ఆఫ్ చేసుకుందాం. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వేరే గిన్నెలో శనగపిండి కూడా తీసుకుందామండి. శనగపిండి ఒక నియర్లీ నేను ఒక ఒక ఎక్కువ తీసుకోలేదు, నేను తీసుకున్న తక్కువేనండి అది. కాలీఫ్లవర్ చూసారు కదా, తక్కువ పీసెస్ కాబట్టి ఒక దగ్గర ఒక సిక్స్ స్పూన్స్ వేసానండి ఈ స్పూన్తో వేసుకొని. మీ దగ్గర ఇంకా శనగపిండి వద్దనుకున్న వాళ్ళు, శనగపిండి మాకు పడట్లేదు వద్దనుకున్న వాళ్ళు దాని ప్లేస్లో మైదా పిండి, ఇంకా మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, కార్న్ అంటాం కదా, స్వీట్ కార్న్ పిండి, అదైనా యాడ్ చేసుకోండి. ఆ రెండు కలిపి యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నా దగ్గర రెండు అవైలబుల్గా లేవు, అందుకే ఓన్లీ నేను శనగపిండి ఉంటే ఆ శనగపిండితో మాత్రమే చేస్తున్నాను. మీ దగ్గర మాత్రం కార్న్ ఉన్నా సరే, లేకపోతే మైదా ఉన్నా వరిపిండి ఉన్నా సరే, అవి ఏ పిండి ఉన్నా సరే అవి వేసుకోండి. వరిపిండి యాడ్ చేసుకున్న క్రిస్పీగా బాగుంటుందండి. అలానే శనగపిండి వేసుకున్న చాలా టేస్టీగా గుల్లగా వచ్చాయండి. ఎలా చే ఎలా చే ఎలా వచ్చాయని చూడండి మొత్తం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా. తర్వాత ఈ శనగపిండిలో ఇప్పుడు మనం ఆల్రెడీ కాలీఫ్లవర్లో ఉడకబెట్టుకున్నట్టు సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు శనగపిండి వరకు కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం కొత్తిమీర పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ వేసుకోవాలండి. అవన్నీ వేసుకుని మంచిగా కలిపేసుకోండి. గుల్లగా ఎందుకు వచ్చి అనుకుంటున్నారా, చెప్తా చూడండి. మనం ఈ పిండి అంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, తర్వాత ఏమో ఒక గ్లాస్ వాటర్ ఏమో హీట్ చేసుకోండి, బాగా బాయిల్ చేసుకోండి. వాటర్ని బాగా బాయిల్ చేసుకుంటే ఏంటంటే మనం కలిసేటప్పుడు పిండి అనేది అది బాగా లోపల చూడండి హోల్స్ లాగా వస్తాయి అనమాట. ఒక క్షణం పక్కన పెట్టేస్తే మంచిగా క్రిస్పీగా వచ్చేస్తుందండి. ఇంకా సోడా కూడా మీరు వేసుకోవట్లే వేసుకోవసరం లేదు, సోడా వేయకుండానే మంచిగా వస్తుంది అనమాట పిండి. చూడండి, ఇలా కలుపు ఇలా ఉంటే సరిపోద్దండి ఎంత జారుగా. మరి పలుచగా అయితే మాత్రం కాలీఫ్లవర్కి అనేది అది మంచిగా అంటుకోదనమాట. అందుకనే కొంచెం అలా ఉంచుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ పిండిలో నేను కాలీఫ్లవర్ని కూడా మిక్స్ చేసుకుంటున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయడం, ఎలా వస్తుందా ఒకసారి చూద్దాం, ట్రై చేద్దామని చెప్పేసి తీసానండి. బాగుంటే వీడియో పెడదాం, లేకపోతే లేదనుకుని చూ తీసాను. కానీ టేస్టీగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. అందుకని మీకు మరి చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అనేది మీకు అప్లోడ్ చూ అప్లోడ్ చేశాను అనమాట. చూడండి, మొత్తం అన్నిటికీ బాగా ముక్కకు బాగా పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోండి. వాటర్ మాత్రం బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకోండి. మంచిగా ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ ఉడికిపోయింది కాబట్టి ఇక్కడ పైన శనగపిండి ఉడికిపోతే సరిపోద్దండి. టేస్ట్ మాత్రం అల్టిమేట్. ఇదేమో నేను సాంబార్ పప్పుచారు చేసుకున్నా లేకపోతే రసంలోకైనా చాలా బాగుంటుందండి. ఒత్తిగా స్నాక్స్లో తినచ్చు, అలాగే తినచ్చు. ఇదైతే నేను స్నాక్స్కి చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే నాకు అలవాటు అండి, ఏ వంటలు చేసినా సరే ఇలా ఫస్ట్ చిన్నది వేసి తర్వాత దిష్టి తీసేసి వేస్తాను అనమాట మిగతా కూడా. నాకు అది ఎప్పుడు స్టార్టింగ్ నుంచి మా అమ్మగారి నుంచి వచ్చే అలవాటు అది. పెద్ద వంటలే కాదు, చిన్న చిన్న వంటలు చేసినా సరే నాకు అది అలవాటు అలవాటు అయిపోయింది ఇలా దిష్టి తీయడం అనేది. ఆయిల్ కూడా ఏం ఏం పీల్చుకోలేదండి. ఎంత చూసారా ఎంత ఆయిల్ వేసానా ఇదే ఆయిల్ ఉంటుంది. ఎందుకంటే నేను సోడా కూడా యూజ్ చేయలేదు. వా ఇది వాటర్ అనేది బాగా హీట్ చేశానండి, బాగా బాయిల్డ్ అవ్వాలి. ఆ వాటర్ వేస్తే మనకి క్రిస్పీగా వస్తుంది, మనకు ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకోదు, టేస్ట్ చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. చిన్నపిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే కారం తక్కువ ఉంటుంది, ఇంకా ఉప్పు ఉప్పు ఉంటే సరిపోతుంది కదా, తినేస్తారు కదా పిల్లలు. మా పిల్ల మా పాప అయితే చిన్న ఉప్పు ఉన్నా సరే తినేస్తుందండి. మా పాపకు కూడా బాగా నచ్చింది, తినిందనమాట. కాకపోతే శనగపిండి కదా, నేను ఎక్కువ పెట్టలేదు, ఒక ఓన్లీ వన్నే ఇచ్చాను, జస్ట్ టేస్ట్ చూపిద్దామని. కానీ తినింది. చూడండి, మంచిగా ఫ్రై చేసుకోండి. మంచిగా గోల్డ్ కలర్ వచ్చేయాలండి, అలాగైతేనే బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది అనమాట. బాగా ఫ్రై చేసుకోండి. కొంతమంది ఇలా మామూలు పచ్చిగా ఒకసారి ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ సైడ్కి తీసి మళ్ళీ ఫ్రై చేస్తారండి. అలాగే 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 చేసుకుంటే, లేకపోతే ఇలానే కాసేపు ఉంచేసుకుంటే సరిపోద్ది అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా చాలా చేయొచ్చు వీటితో వెరైటీస్. ఇంకా మంచూరియా కూడా చేయొచ్చండి. ఇంకొకసారి ఎప్పుడైనా మీకు ఆ మంచూరియా చేసి పెట్టి చూపిస్తాను. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే ఈ కలర్లో వస్తే సరిపోద్ది అనమాట. దీని మీద కొంచెం ఆనియన్స్ పక్కన పెట్టుకొని నిమ్మకాయ పిండేసుకొని తింటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా వచ్చిందండి. వస్తే వీడియో పెడదాం అనుకున్నాను, లేకపోతే లేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం నా లాంగ్ వీడియోస్ కూడా కొంచెం చూడండి. అన్ని veg recipes, non veg recipes అన్నీ ఉన్నాయండి, చూడండి. మీకు ఏ కర్రీస్ కావాలన్నా చిన్న చిన్న చిన్నగా వేసుకోండి. అలా చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. పెద్ద పెద్దవి అయితే ఉడకడానికి కష్టంగా ఉంటుంది కదా, చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలా వన్ బై వన్ వేసానండి. అలా నాకు కొంచెమే అయింది, నేను ఫస్ట్ టైం కదా కొంచెమే ట్రై చేశాను అనమాట. నాకు నేను తీసుకున్న పిండి కూడా నాకు కరెక్ట్ సరిపోయిందండి. నా స్పూన్తో ఒక six spoon six seven spoons పిండి వేసాను అంతే. ఇంకా మీకు కావాలంటే వరిపిండి కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నాది వరిపిండి కార్న్ రెండు లేవండి, అయిపోయేవి. నేను ఓన్లీ శనగపిండి ఉంటే దాంతోనే చేసుకున్నాను.
పప్పుచారులోకైనా చారు రసంలోకైనా చాలా బాగుంటుందండి ఇది. పక్కన సైడ్ డిష్గా పెట్టుకుంటే పప్పు టమాటా పప్పు చేసుకున్న టేస్టీగా ఉంటుంది. ఇలాంటి సైడ్ పక్కన నంచుకొని తింటే. ఇలా వేగాలండి. మీద టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఏమాత్రం ఆయిల్ ఉన్నా దానికి అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, అంతే అయ్యిందండి. ఇంకా నేను చేసుకున్న పిండికి ఎంత వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుంది కదా. శనగపిండి ఒకటే కదా, గుల్లగా రాదనుకోకండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. చెప్ నేను చెప్పినట్టు అలా ట్రై చేయండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా అలా చూసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా ఎంత క్రిస్పీగా విరిగింది. అంతేనండి. Thank you for watching. Bye.